Welcome to B six News. Ghatkesar Mudiraj సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోలీసు కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతి వేడుకలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలో ఘట్కేసర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కీర్తిశేషుడు పోలీసు కిష్టయ్య ముదిరాజ్ పదిహేనవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు యాదవ్ విచ్చేసి పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, ఏదులాబాద్ మాజీ ఎంపీటీసీ కందుల కుమార్ ముదిరాజ్, మాజీ వార్డు సభ్యులు బర్లా దేవేందర్ ముదిరాజ్, ఘట్కేసర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు బర్లా కిష్టయ్య ముదిరాజ్, ఏదులాబాద్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు చిర్రా బాలరత్నం ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ మున్సిపల్ కేంద్రంలో మన తెలంగాణ మలిదశ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కానిస్టేబుల్ కిష్టయ్య పదిహేనవ వర్ధంతి సం- సందర్భంగా ఈరోజు మన మున్సిపల్లో ఘన నివాళ నివాళి అర్పించడం జరిగింది. పోలీస్ కిష్టయ్య ఎక్కడో కామారెడ్డి జిల్లాలో మారుమూల గ్రామంలో పుట్టిన వ్యక్తి. కా- కానిస్టేబుల్ గా తన వృత్తిని చేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగం నుండి ఆ, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగురుతున్న రోజుల్లో మన తెలంగాణ వస్తలేదని చెప్పేసి, తెలంగాణ ఇంకా ఎప్పుడు సాకారం అయితే అని ఆయన మనోవేదన చెంది రాత్రి డిసెంబర్ ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో మళ్ళ ఉద్యమం జరుగుతున్న క్రమంలో ఆయన తన తుపాకీతోని ఆ, డ్యూటీలో ఆన్ డ్యూటీలో తుపాకీతోని కాల్చుకొని ఆ, అమర అమ- అమరులయ్యారు. తెలంగాణ కోసం నోటు రాసి నేను తెలంగాణ కోసం మళ్ళీ ఉద్యమంలో నేను ఒక పాత్రనై చనిపోతున్నానని చెప్పి సూసైడ్ చేసుకుంటూ ఆయన తుపాకీతో కాల్చుకొని చ- చనిపోవడం జరిగింది రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటో తే- ఒకటో తేదీన. అప్పుడే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్న తరుణంలో ఆ విధంగా ఆయన మన తెలంగాణ గురించి, భావితరాల గురించి, తెలంగాణ సమాజం గురించి ఆయన ఆయన చనిపోవడం జరిగింది. తన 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 ఆయుష్ని.
మున్సిపాలిటీలో పోలీస్ కిష్టయ్య ఆత్మశాంతి కోసము ఈరోజు తొలి అమరుడైన పోలీస్ కిష్టయ్య గారికి పోలీస్ కిష్టయ్యని ఈరోజు గుర్తు చేసుకుంటూ మన ముద్రా సంఘం ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షులకి, మాజీ సర్పంచ్ గారికి, మా నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాంటి మహనీయుల్ని మనం అందరం తలుచుకుంటున్నాం అంటే ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే మనము ఫస్ట్ తొలి అడుగు వేసి ఒక బీసీ నాయకుడుగా కాకుండా ఒక బీసీ వ్యక్తిగా ప్రతి అడుగు వేసి ముందుకేసి తను ఆ జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుణ్ణి మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే అలాంటి ఇలాంటి విషయం కాదు. ఒక పోలీస్ డ్యూటీలో వృత్తి నిర్వహించుకుంటూ కూడా తను తెలంగాణ వస్తుందో రాదో అనే ఆవేదన తోటి తన పిస్టోల్ తోటి తను కాల్చుకొని అమరుడైన తనని ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అఫీషియల్ గా కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
అందరికీ జై తెలంగాణ. ఆ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు కేసీఆర్ గారు మన తెలంగాణ గురించి ఒక ఉద్యమం పోరాటం చేసింది. ఆ తరుణంలో ఆ యొక్క క్రూషియల్ మూమెంట్ లో మన తెలంగాణ ఉద్యమం మొదలు పెట్టడానికి ముఖ్య కారణాలు అంటే ఆత్మ బలిదానం చేసిన మొదటి వ్యక్తి పోలీస్ కిష్టన్న గారు. పోలీస్ కిష్టన్న గారు డిసెంబర్ ఒకటి తారీఖు కామారెడ్డి దారిలో తన వాన్ డ్యూటీలో, పోలీస్ డ్యూటీలో ఉండగా తన గవర్నమెంట్ డ్యూటీని వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ కుటుంబ నేపథ్యం గురించి కూడా ఆలోచించకుండా తెలంగాణ రావాలన్న సాధికారత కోసం తొలి అమరుడైన వ్యక్తి పోలీస్ కిష్టన్న గారు. ఒక గవర్నమెంట్ జాబ్ ఉండి వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా తొలి అమరుడైన పోలీస్ కిష్టన్న. అలాంటి పోలీస్ కిష్టన్న గారు అమరు ఈ రోజు పదిహేనవ వర్ధంతి అయినది. ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని గవర్నమెంట్ తరఫున ఖచ్చిత ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గవర్నమెంట్ తరపున నిర్వహించాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాము. ఇది ఒక ముదిరాజులకు సంబంధించిందే కాదు, ఇది ఒక యావత్ తెలంగాణకు సంబంధించింది. కులాలకు మతాలకు కాకుండా ఇది ఒక ముదిరాజులే నిర్వహించాల్సిన కార్యక్రమం అయితే కాదు. పదిహేనవ వర్ధంతి ఇది ఖచ్చితంగా ఈ యొక్క పోలీస్ కిష్టన్న గారినే కాకుండా తెలంగాణ కోసం పోరాడి అమరులైన ప్రతి ఒక్క వారి వర్ధంతులు కానీ ఇలాంటి కార్యక్రమాల్ని ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ యొక్క వారిని గుర్తించి, ఆ యొక్క డేటాను గుర్తించి వారి ప్రభుత్వ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా మేము ప్రత్యేక డిమాండ్ చేస్తున్నాము.